సెలవుల్ని దృష్టిలో పెట్టుకొని సినిమాలను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నారు మేకర్స్. ఇక ఫిబ్రవరిలో పెద్దగా సినిమాలు రిలీజ్ కాకపోవడంతో, చెప్పుకోదగ్గ సినిమాలు కూడా ఏమీ లేకపోవడంతో ప్రేక్షకులంతా ఇప్పుడు మార్చిలో విడుదలయ్యే సినిమాలపైన ఆసక్తిగా ఉన్నారు. కాగా ఇప్పుడు మనం మార్చి నెలలో విడుదలయ్యే సినిమాలు ఏంటి డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి. So let's get into the video. Tollywood భారీ విజయాన్ని సొంతం చేసుకున్న విక్కీ కౌశల్ అండ్ rashmika మందన గారు జంటగా నటించిన మూవీ chatrapathi శివాజీ మహారాజ్ కొడుకు శంభాజీ మహారాజ్ జీవిత యొక్క చరిత్ర కథను ఆధారంగా చేసుకొని తీసిన ఈ మూవీ మనకి మార్చి ఏడున తెలుగు ప్రేక్షకులకి ముందుకి రానున్నది. ఇక కా సినిమాతో మరో మంచి విజయాన్ని సొంతం చేసుకున్న కిరణ్ గారు ఇప్పుడు దిల్ రుబా అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకి రానున్నారు. ఇక ఈ మూవీ మార్చి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకి రానున్నది. ఇక next power star Pawan Kalyan గారు హీరోగా నటించిన మూవీ హరిహర వీరమల్లు. ఇక ఈ సినిమాని మార్చి ఇరవై ఎనిమిదిన ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. అయితే ఈ సినిమా వాయిదా పడే అవకాశం ఉందని కూడా అంటున్నారు. ఇక మార్చి ఇరవై తొమ్మిదిన మ్యాడ్ స్క్వైర్ రానున్నది. ఇప్పటికీ ఈ మూవీ టీజర్ ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇలా ఈ వేసవిలో ఈ వినోదాన్ని పంచడానికి చాలా సినిమాలు రెడీగా ఉన్నాయి.